Hello everyone, welcome to Cool Kitchen. ఇవాళ మన రెసిపీ ఏంటంటే కరకరలాడే చామగడ్డ ఫ్రై. దీనికోసం ముందుగా చామగడ్డలు తీసుకొని నీట్గా వాష్ చేసి కుక్కర్లో హాఫ్ గ్లాస్ వాటర్, సరిపడినంత ఉప్పు వేసి 2 విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించిన వాటిని పీల్ చేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోనే కొంచెం ఆవాలు, కొద్దిగా దంచిన తెల్లగడ్డ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఉడికించి ముక్కలుగా కట్ చేసిన చామదుంపలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత సరిపడినంత కారం వేసి మరొక 10 నిమిషాలు వేయించుకుంటే మన ఎంతో రుచికరమైన చామగడ్డల ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.